Hello friends, Prerana Kambam Yashmi Gowda అంటూ తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. కృష్ణ ముకుంద మురారి సీరియల్ ద్వారా అయితే వీళ్ళిద్దరూ పరిచయం అయ్యారు. అయితే ఆ సీరియల్లో వీళ్ళిద్దరూ అంత క్లోజ్ అయితే అవ్వలేదు. ఇటీవల ఇంటర్వ్యూలో అయితే ప్రేరణ అయితే కృష్ణ ముకుంద సీరియల్ సెట్లో అయితే మా ఇద్దరికి చాలా పెద్ద గొడవ అయింది, ఇంకా మేమందరము సిక్స్ మంత్స్ అయితే మాట్లాడుకోలేదు అంటూ చెప్పింది. అయితే నిన్న prerana birthday అని మనందరికీ తెలిసిందే. అయితే ప్రేరణ బర్త్డేకి నిఖిల్ ఇంకా పృథ్వీ అలాగే నబీల్ అందరూ విష్ చేశారు. కానీ Yashmi gowda మాత్రం విష్ చేయకపోవడం అందరూ ఆశ్చర్యానికి గురయ్యారనే చెప్పవచ్చు. ఏంటి యష్మి ప్రేరణ ఇంత బెస్ట్ friends గా ఉన్నారు కదా, బయటికి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ మరింత క్లోజ్గా అయ్యారు, అయినా సరే యష్మి విష్ చేయకపోవడానికి గల కారణం ఏంటి అంటూ ఆరాధిస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ ఏదో జరిగి ఉంటుంది, అందుకనే యష్మి అయితే విష్ చేయలేదు. అలాగే వీళ్ళిద్దరు కూడా ఎక్కడ ఇంకా కనిపించట్లేదు. అయితే యష్మి స్టోరీ అయితే పెట్టుకుంది, తన ఫొటోస్ అయితే పెట్టుకోవడం జరిగింది, కానీ విష్ అయితే చేయలేదు. దీని అంతటికి కారణం నిఖిలే అయ్యుండొచ్చు అంటూ చాలామంది అయితే అంటున్నారు. నిఖిల్ యష్మిల మీద ఎలాంటి రూమర్స్ వస్తున్నాయో మనందరికీ తెలిసిందే. అయితే యష్మి మాత్రం తన వంతు తన సైడ్ నుంచి అయితే ఎప్పుడూ క్లారిటీ ఇస్తూనే ఉండేది. కానీ నిఖిల్ సైడ్ నుంచి ఎలాంటి క్లారిటీ లేకపోవడంతో ఇంకా వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది అంటూ ప్రచారం అయితే చేస్తున్నారు. అయితే ప్రేరణ ఇంకా నిఖిల్ ఎంత క్లోజో మనందరికీ తెలిసిందే, దానివల్లనే వీళ్ళిద్దరూ మాట్లాడుకోవట్లేదేమో అనేసి అయితే అంటున్నారు. అయితే ఇటీవల ఇన్స్టాగ్రామ్లో అయితే యష్మి గిబ్లీ ఇమేజెస్ అయితే పెట్టడం జరిగింది ప్రేరణతో, అలాగే నిఖిల్ పృథ్వీలతో కూడా ఈ ఇమేజెస్ అయితే పెట్టింది. కానీ వీళ్ళిద్దరూ ఆ స్టోరీకి అయితే అసలు రియాక్ట్ అవ్వలేదు. పృథ్వీ అయితే మళ్ళీ రీస్టోరీ పెట్టాడు, కానీ ప్రేరణ ఇంకా నిఖిల్ అయితే ఆ స్టోరీని అయితే పెట్టకపోవడంతో ఇంకా యష్మి అయితే హర్ట్ అయిందంటూ యష్మి ఫ్యాన్స్ అయితే అంటున్నారు. కనీసం తను ఫ్రెండ్గా నిఖిల్ని ఆ స్టోరీలో పెట్టి ఇంకా అందరికీ క్లారిటీ ఇచ్చింది. కానీ నిఖిల్ మాత్రం దాన్ని రీస్టోరీ పెట్టకపోవడమే కాక అసలు ఎలాంటి రెస్పాండ్ కూడా అవ్వలేదు. అలాగే ప్రేరణ కూడా అసలు రెస్పాండ్ అవ్వలేదు. ఎందుకంటే ప్రేరణ నిఖిల్ బెస్ట్ friends కనుక కావాలని యష్మిని ఇలా దూరం పెట్టారా అంటూ అంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి.